పేద, మధ్యతరగతి కుటుంబాలు వినియోగించే అనేక వస్తువులపై జీఎస్టీని తగ్గించాలని కేంద్రం భావిస్తోందని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. జీఎస్టీ వసూళ్లు రికార్డు స్థాయిలో పెరిగిన వేళ కేంద్రం ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నెలలో జరిగే జీఎస్టీ కౌన్సిల్ భేటీలో ఈ విషయంలో ఏకాభిప్రాయం రావాల్సింది.
ఐదేళ్ల క్రితం ఏడాదికి 11 లక్షల కోట్ల రూపాయలుగా ఉండే జీఎస్టీ వసూళ్లు ఇప్పుడు రెట్టింపై 22 లక్షల కోట్లకు చేరాయి. ఈ నేపథ్యంలో పేద, మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించే నిర్ణయాన్ని కేంద్రం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది బడ్జెట్లో ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని 12 లక్షల రూపాయలకు పెంచి మధ్యతరగతికి ఊరట కలిగించిన కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతోంది. పేద, మధ్యతరగతి కుటుంబాలు వినియోగించే నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గించాలని భావిస్తోంది. ప్రస్తుతం 12%గా ఉన్న జీఎస్టీ స్లాబ్ను పూర్తిగా తొలగించడం లేదా 12%లో ఉన్న చాలా వరకు వస్తువులను 5% ట్యాక్స్ స్లాబ్ పరిధిలోకి తీసుకురావడమో చెయ్యాలని కేంద్రం చూస్తోంది. తద్వారా వినియోగదారులపై భారం తగ్గించాలని భావిస్తోంది. టూత్ పేస్టు, టూత్ పౌడర్, గొడుగులు, కుట్టు మిషన్లు, ప్రెషర్ కుక్కర్లు, వంటగదిలో వినియోగించే పాత్రలు, గీజర్లు, తక్కువ సామర్థ్యం కలిగిన వాషింగ్ మిషన్లు, సైకిళ్లు, 1000 రూపాయలకు పైబడిన రెడీమేడ్ దుస్తులు, ఫుట్వేర్, స్టేషనరీ వస్తువులు, వ్యాక్సిన్లు, సిరామిక్ టైల్స్, వ్యవసాయ ఉపకరణాల వంటివి జీఎస్టీ తగ్గించాలని భావిస్తున్న వస్తువుల జాబితాలో ఉన్నాయి. ప్రతిపాదిత వస్తువులపై జీఎస్టీ తగ్గిస్తే అవి తక్కువ ధరకే పేద, మధ్యతరగతి వర్గాలకు లభిస్తాయి. కేంద్రం తీసుకోబోయే ఈ నిర్ణయం వల్ల ఖజానాపై 50,000 కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని అంచనా. అయితే ఆయా ఉత్పత్తులపై జీఎస్టీ తగ్గించడం ద్వారా వినియోగం పెరిగి ఆర్థిక వ్యవస్థకు ఊతం లభిస్తుందని, దీర్ఘకాలంలో జీఎస్టీ వసూళ్లు పెరుగుతాయని ప్రభుత్వం భావిస్తోంది. దిగువ, మధ్యతరగతికి ఊరట కల్పించే దిశగా జీఎస్టీ రేట్లు హేతుబద్ధీకరించాలని భావిస్తున్నట్లు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొనడం గమనార్హం. ఈ నిర్ణయాలు తీసుకోవాలంటే జీఎస్టీ కౌన్సిల్లో ఏకాభిప్రాయం సాధించాల్సి ఉంటుంది. ఈ నెలలోనే జీఎస్టీ మండలి సమావేశం జరిగే అవకాశం ఉంది.